అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారు చేసినటువంటి లీలలు వినే కొద్దీ వినాలని అనిపిస్తుంది. ఆయన లీలలు వినడం అంటే సామాన్యమైన విషయం కాదు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆయన లీలలు వినగలం. అంతేకాదు, మన సమస్యలన్నింటికీ కూడా ఆయన చూపించే మహిమలలోనూ లీలల్లోనూ పరిష్కారం కూడా దొరికేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలా ఎన్నో దృష్టాంతాలు మనకి కనబడుతూనే ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన సంఘటన చెప్పుకోబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక భక్తురాలికి ఆమె కొడుకు తప్ప వేరే ఆధారం ఏం లేదు. పాపం ఒకసారి ఆ పిల్లాడికి ఏదో చర్మవ్యాధి వచ్చింది. ఎంతమంది డాక్టర్లకి తీసుకెళ్ళి చూపించినా నయం కాలేదు. పైగా అది శరీరం అంతా వ్యాపించేసి ఒళ్ళంతా దురద, విపరీతమైన దురద. గోకితేనేమో ఆ చర్మం పగిలిపోయి తీవ్రంగా రక్తస్రావం అయిపోతుంది, పెద్ద పుళ్ళు పడిపోతున్నాయి. ఇంకా ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితి. ఆ బాధ చూడలేకపోయింది ఆ తల్లి. పరమాచార్య స్వామివారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి తన కష్టాన్ని చెప్పుకుంది. పెరియవా, మీ అనుగ్రహం వల్లే నా కొడుకు వ్యాధి నయం అవ్వాలి. నేను మందుల ఖర్చు కూడా పెట్టుకుండే స్థితిలో లేను పెరియవా, మీరు తప్ప నాకు వేరే దిక్కులేదు అంటూ సర్వస్వ శరణాగతి చేసింది, వేడుకుంది ఆ ఇల్లాలు. మహాస్వామివారు ఆమెని ఆమె కొడుకుని మఠంలోనే ఉండమని చెప్పి చెప్పారు. ఆ పిల్లవాడితో, నేను భిక్ష చేశాక మిగిలింది తప్ప నువ్వు అప్పటిదాకా ఏమీ తినకు, తాగకు, కాఫీ, టీ, పాలు కూడా ఏమీ తీసుకోకూడదు అని ఆజ్ఞాపించారు. ఆ తల్లి చాలా సంతోషంతో గురు ఆదేశాన్ని పాటించడానికి అంగీకరించింది. స్వామివారు శ్రీమఠం వంట బృందానికి కొన్ని సూచనలిచ్చి తాను మరలా చెప్పేదాకా ఆ సూచనలే పాటించాలి అని చెప్పి వారికి ఆజ్ఞ చేశారు. స్వామివారు కేవలం అరటి చెట్టు యొక్క దూట లోపలి భాగాన్ని మాత్రమే భిక్షగా స్వీకరించేవారు. వంటవాడు అరటి దూటను ముక్కలుగా తరిగి కొంచెం ఉప్పు వేసి ముక్కల్ని ఉడికించేవాడు. మహాస్వామివారు దాన్ని భిక్షగా స్వీకరించి కొంచెం మజ్జిగను తీసుకునేవారు. స్వామివారు తినగా మిగిలిన అరటి దూట పదార్థాన్ని, మజ్జిగని ఆ పిల్లవాడికి పెట్టేవారు. మొదట్లో అతనికి భోజనం సహించేది కాదు. కానీ తనకి గురువుచ్చిష్టం తినే భాగ్యం కలిగింది అని గ్రహించి ఆనందంగా పెట్టింది తినేవాడు. ఇక్కడే మనం ఒక అద్భుతమైన లీలను కూడా గుర్తు చేసుకోవాలి. అమ్మ తల్లి కామాక్షి తల్లి మూక పంచశతి రచయితకి, మూక పంచశతి ఎవరైతే మనకు అనుగ్రహించారో వారికి తన ఉచ్చిష్టం పెట్టడం వల్లే కదా ఆయనకు మాటలు వచ్చాయి. అలా మూకశంకరులు అంటారు కదా. అలాగా ఇప్పుడు ఈరోజు మహాస్వామివారు అలాగే ఆయన ఉచ్చిష్టాన్ని ఈ పిల్లవాడికి పెడుతున్నారు. ఎంత అదృష్టం! పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ మహాత్ముల యొక్క ఉచ్చిష్టాలు దొరుకుతాయా? ఎన్నో జన్మల తపఫలితంగా మాత్రమే అతనికి మహాస్వామివారి యొక్క గురు ఉచ్చిష్టం తినే భాగ్యాన్ని కలిగించారు స్వామి.
ఒక పది రోజులయ్యాక దురద నెమ్మదిగా తగ్గడం మొదలుపెట్టింది. చర్మం పైన ఉన్నటువంటి మచ్చలు కూడా తగ్గుముఖం పట్టసాగాయి. రోజులు గడిచే కొద్దీ వ్యాధి తగ్గి చర్మం కాస్త తేటబడి ఆరోగ్యంగా తయారవడం మొదలైంది. కరెక్ట్గా మండలం రోజులు అయ్యేసరికి అతని చర్మవ్యాధి పూర్తిగా నయమైపోయి ఆ పిల్లవాడు కొత్త తేజస్సుతో ప్రకాశిస్తూ కనబడ్డాడు. ఇంకా మాతృమూర్తి ఆనందానికి అవధులే లేవు. నా కొడుకు అదృష్టాన్ని ఏమని చెప్పగలను? పూర్వజన్మ పాప కర్మ వల్ల ఈ చర్మవ్యాధి వచ్చింది అని అనుకున్నాను. కానీ కాదు కాదు, పూర్వజన్మ పుణ్యఫలం వల్లనే ఈ వ్యాధి వచ్చింది. ఎందుకంటే మండలం రోజుల పాటు ప్రతిరోజు పరమాచార్యస్వామి ఉచ్చిష్టం తినే భాగ్యం ఎంతమందికి కలుగుతుంది, ఎవరికి కలుగుతుంది అని ఆ తల్లి చాలా ఆనందపడిపోయింది. ఇది కేవలం అరటి దోటలోని ఔషధ గుణాల వల్ల మాత్రమే తగ్గింది అని మహాస్వామివారు అన్నారు, అంటారు. ఎందుకంటే ఆయన ఆయన లీలలో ఆయన చెప్పుకుంటారా? అరటిదోట ఔషధం అతని బాధను నివారించడానికి ఒక నెపం మాత్రమే, కేవలం మీ ఉచ్చిష్టాన్ని భుజించడం వల్లే అది తగ్గింది అని చెప్పి ఆ తల్లి పరిపూర్ణ కృతజ్ఞతాభావంతో మహాస్వామివారికి నమస్కరించింది. చూసారా ఎంత అద్భుతం జరిగిందో? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.